శాసనసభ్యులు పోవడమే కాకుండా మళ్ళీ మా ప్రాంతంలో కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు బెదిరింపులు ఇచ్చేయడము ఇవన్నీ సహించబోము. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. వికారాబాద్ జిల్లానే కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ చాలా గట్టిగా ఉంది. ఎవరు పోయినా కాంగ్రెస్ పార్టీ ఎంటిగా కూడా వీకలేరు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల జోలికి కానీ కార్యకర్తల జోలికి కానీ వస్తే మళ్ళొక ఉద్యమం లేస్తుంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. TRS పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది నీళ్లు, నియామకాలు, నిధులు అని చెప్పి, మరి మా ప్రాంతంకి వాళ్ళు ఎలుగబెట్టింది ఏంది అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. ఈ విధంగా మోసాలు చేస్తూ, ఈ విధంగా దౌర్జన్యాలు చేస్తూ, ఈ విధంగా ప్రజలను మభ్యపెట్టి ప్రజల సొమ్మును దోచుకుంటూ ఈరోజు అంతేకాకుండా ప్రజాస్వామ్యాన్ని కూడా ఖూనీ చేస్తున్న వాళ్ళు TRS పార్టీ. ఈరోజు మరి ఇక్కడ చూసినట్టయితే మరి నాయకులకు, కాంగ్రెస్ పార్టీ బలగాలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను చెప్తా ఉన్నాం, మరి కాంగ్రెస్ పార్టీకి వందల నాటి ఏట్ల చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎవ్వరు ఏమి చేయలేరు. ఈరోజు మనము గడ్డు కాలంలో ఉండొచ్చు, కానీ మనము ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎన్నో అవకతవకలతోని మనము ఈరోజు మనం రాష్ట్రంలో అధికారం కోల్పోయినాం. కానీ మన సర్పంచ్ ఎలక్షన్లను చూసుకున్నట్టయితే వికారాబాద్ జిల్లాలో, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో మనకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు అధికంగా గెలవడం అనేది మనం చూడడం జరిగింది.
మీరందరూ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు. మీకందరికీ నేను విన్నపిస్తున్నాను, ఎక్కడికి కూడా మీరు కాంగ్రెస్ పార్టీని ఎవరు చెప్పినా వినకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ మీరు ధైర్యంగా ఉండవలసిందిగా నేను మనవి చేస్తూ, మరి ఒకసారి పార్టీని అనుభవించి పార్టీలో పదవులు పొంది ఇప్పుడు కూడా పదవుల నుండి బయటికి పోవాలనే ఆలోచనను నేను తీవ్రంగా ఖండిస్తూ నిరసన తెలియజేస్తున్నా.
టీఆర్ఎస్కే పోయేది ఉంటే ఇందిరారెడ్డి గారి ఆశయాలు తెలంగాణ కావాలని ఉంది కాబట్టి TRS ఎలక్షన్ కంటే ముందు పోయి 2014 ఎలక్షన్స్లోనూ అంతకుముందు లేకుంటే TRS స్థాపించినప్పుడు పోయి ఉంటే చాలా మంచిగా ఉంటుండే, ప్రజలు కూడా దాన్ని హర్షిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీల మీకున్నంత విలువ, ఉన్నతమైన పదవులు 9 సంవత్సరాలు అనుభవించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి మహేశ్వరం నుంచి గెలిచి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా కాంగ్రెస్ను వీడి టీఆర్ఎస్లో పోతున్నారని చదువుతున్నాం. మహేశ్వరం ప్రజలకు, రంగారెడ్డి జిల్లా ప్రజలకు జవాబు మీరు చెప్పాలి.
కాంగ్రెస్ నుంచి గెలిచి టిఆర్ఎస్ కు పోవాల్సిన అవసరం ఏమున్నది? మరి ఇంద్రారెడ్డి ఆశయాన్ని కూడా శ్రీమతి sabitha indra reddy మీడియా ద్వారా చెప్పాలి. ఆయన చనిపోయే ముందు దాకా తెలంగాణ ఒక బండి పెట్టుకొని సుమో మీద తెలంగాణ పార్టీ పెట్టుకొని తిరిగి తిరిగి కాంగ్రెస్ లో కలిసి ఇది కాంగ్రెసే ఇస్తుంది తెలంగాణ, వేరే పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. మరి ఆయన కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలంటే నువ్వు జవాబు చెప్పాలి. ఆయనకు కూడా చెప్పాలి, స్వర్గీయ ఇంద్రారెడ్డి గారికి కూడా నువ్వు జవాబు చెప్పాలి.
మన చేవెళ్ళ పార్లమెంటు నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావడానికి మనం అందరం కూడా శాయశక్తుల ప్రయత్నం చేద్దామంటని చెప్పు ఒక.
ఇతరులను వలస తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతం లోపల నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఆత్మాభిమానం కంటే ఎక్కువ ఏమి కాదు. మా ప్రాంతంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎన్నికలు ముగిసే వరకు పోరాటం చేసైనా సరే తప్పకుండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించుకుంటాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, విశ్వేశ్వరరెడ్డి గారు కేంద్ర మంత్రి అవుతారు. ఒక ముఖ్యమంత్రికి ఎంత హోదా ఉంటుందో విశ్వేశ్వరరెడ్డి కూడా మన ప్రాంతం నుంచి అంత హోదా లభిస్తుంది అన్న విషయాన్ని తెలియజేస్తూ మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు బాసటగా ఉంటామన్న విషయాన్ని తెలియజేస్తూ.
బెదిరించడము, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో మీకు భవిష్యత్తు లేదనడం, కాంగ్రెస్ పార్టీ ఇంకొక 10 సంవత్సరాల వరకు మళ్ళీ రాదు అని చెప్పడం, ఇవన్నీ బాధాకరం. అయితే వాళ్ళు చెప్పకనే 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వస్తుందని చెప్తా ఉన్నారు. 10 సంవత్సరాల దాకా రాదు అంటే 10 సంవత్సరాల తర్వాత వస్తుందని ఈ విధంగా చెప్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాలు అనేది ఒక స్వేచ్ఛ, ఇది మన ప్రజాస్వామ్య దేశం. మరి సంతల పశువులను కొన్నట్టు కొనుక్కొని మరి రాజకీయం చేస్తే కరెక్ట్ కాదు. అందుకనే నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, మనం ఎవరమైనా సరే గెలిచిన తర్వాత ఆ పార్టీలో పదవి పోయిందాకా ఆ పార్టీలో ఉండాల్సిన అవసరం ఉంది. నువ్వు పార్టీ మారాలన్న ఎవరైనా పదవి పోయిన తర్వాత మారితే బాగుంటుంది. దానికన్నా ముందే మారడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది.
మన స్థానికుడైన మన చేవెళ్ళ బిడ్డ అయిన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు నిత్యం ప్రజల కోసం 24 గంటల్లో 18 గంటలు ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి విశ్వేశ్వరరెడ్డి గారు. అంతేకాదు, మొదటిసారి పార్లమెంటేరియన్ అయినప్పటికీ కూడా 100 సార్లకు పైగా పార్లమెంట్లో మైకు పట్టుకొని మాట్లాడి మన ప్రాంత సమస్యలపైన కొట్లాడిన ఏకైక వ్యక్తి, ఏకైక పార్లమెంటేరియన్ ఈరోజు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. మరి ఇటువంటి వ్యక్తిని మనం గెలిపించుకొని ఈ రేపు మనకందరికీ తెలుసు, ఈరోజు ఈ ఎలక్షన్లు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఇవి మన రాష్ట్రానికి సంబంధించిన ఎలక్షన్లు కాదు, ఇవి దేశానికి సంబంధించిన ఎలక్షన్లు, బీజేపీ కాంగ్రెస్ మధ్య జరిగే ఎలక్షన్లు. సో ప్రజలందరూ దీన్ని గమనించాలి. తప్పకుండా రేపు కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి రాబోతుంది. మరి మన దగ్గర నుంచి విశ్వేశ్వరరెడ్డి గారు క్యాబినెట్ మంత్రి అవుతారు. క్యాబినెట్ మంత్రి అయినాక మన చేవెళ్ళ ప్రాంతం రూపురేఖలు మారుస్తాడు ఆయన అని చెప్పి నేను ప్రజలతో, మన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులతో తెలియజేస్తా ఉన్నా.